ఉద్యమ కాలంలో అందెశ్రీ రాసిన ప్రతి పదం, ప్రతి అక్షరం ఉండే విధంగా అన్ని పార్టీలు ఒప్పిస్తాం. ఉద్యమ కాలంలో ఏ పాట అయితే ఏ అక్షరాలతో కూడిన పదాలు అవుతున్నాయో, ఏ అక్షరాలతో కూడిన ఏ పదాలు ఏ చరణాలు అవుతున్నాయో, జయ జయ హో తెలంగాణ నుంచి మొదలుకొని చివరి వరకు ఏదైతున్నదో ఆ మొత్తం పాటను ఖచ్చితంగా తెలంగాణ గీతంగా ఆమోదించాల్సిందే అని చెప్పి అన్ని పార్టీలు ఒప్పించే ప్రయత్నం చేస్తాం. ఈ విషయంలో నా సోదరుడు రాష్ట్ర అధ్యక్షుడు, బీజేపీ అధ్యక్షుడు, కేంద్ర మంత్రివర్యులు ముందు కిషన్ రెడ్డి గారిని కలుస్తాను. ఇది పూర్తి పాట ఉండే విధంగానే దాన్ని మేము ఆమోదిస్తాం తప్ప ఇప్పుడు ఆమో ఇప్పుడు ఆమోదించి ప్రకటించింది మేము ఆమోదించమని ఆయనతో ప్రకటన చేసే ప్రయత్నం నేను చేస్తాను. సేమ్ టైం కేసీఆర్కు తెలంగాణ ఉద్యమకాలంలో నిమ్మరసించింది మేమైనా, కారణాలు ఏమైనా కేసీఆర్ మమ్మల్ని ఆనాడు ఆమోది స్వాగతించలేకుండా పోయిండు, తర్వాత కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేకుండా పోయిండు, కొంత నిర్బంధం కూడా పెట్టిండు. ఆ బాధ మాకు ఆవేదన ఉన్నా ఈ గీతం సందేశాన్ని బతికించడానికి, ఈ తెలంగాణ గీతం సందేశాన్ని బతికించడానికి అవసరం అనుకుంటే పూర్తి పాఠం మేము అంగీకరిస్తున్నాం, పూర్తి పాటను మేము అంగీకరిస్తున్నాం. గతంలో పదేళ్ళ అధికారం నుండి దాన్ని ఆమోదించకపోవడం కొంత పొరపాటు జరిగిందని, కానీ ఇక ముందు అందరం కలిసి అదే పాటను ఆమోదిస్తామని చెప్పి ఖచ్చితంగా కేసీఆర్ గారిని కూడా కలిసే ప్రయత్నం చేస్తా. నాకేం బేసిజాలు లేవు. ఉద్యమ కాలంలో ఆయనకు నిమ్మరసం ఇచ్చాం, కానీ తర్వాత జరిగిన కొన్ని పరిణామాల్లో ఆయన పరిపాలించినప్పుడు ఎప్పుడు కూడా మేము ఆయనను కలవలేకపోయాము, మమ్మల్ని దూరం పెట్టిండు. అయినప్పటికీ కూడా ఈ గీతాన్ని సంపూర్ణంగా బతికించడం కోసం, ఎందుకంటే అది ఇప్పటికే ప్రజల హృదయాల్లో నిలబడ్డది కదా, ఇప్పటికే అందెశ్రీ గారు రాసిన ఆ పాట ప్రజల హృదయాల్లో నిల నిలబడ్డది. ఆ నిలబడ్డ మొత్తం పాటను ఇప్పుడు నిన్న పాడిన పాటను చూసుకుంటే పూర్తిగా వ్యతిరేకంగా కనిపిస్తున్నది. మంచి హృదయాల్లో అది రం రంజింపజేస్తలేదు. కాబట్టి కేసీఆర్ గారిని కూడా కలిసే ప్రయత్నం చేస్తా, అపాయింట్మెంట్ కోరుతా. తప్పేం లేదు కదా, నా కోసం కాదు, ఒక ఒక గీతం. ఇప్పుడు చూడండి, రవీంద్రనాథ్ పెద్ద ఠాగూర్ రాసిన పాట వంద సంవత్సరాల తర్వాత కూడా మనకు జాతీయ గీతంగానే ఉన్నది కదా. మరి ఇది కూడా రేపు వందల సంవత్సరాలకు నిలబడుతుంది కదా. ఆ నిలబడే పాటకు విలువ, గుర్తింపు, గౌరవం ఉండాలంటే దానికి సంపూర్ణంగా ఉండాలి కదా. కాబట్టి దానికోసం కేసీఆర్ని కలుస్తా, అన్ని పార్టీలు కలుస్తా, వీలైతే అందరితో ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తా. రాజకీయాలకు అతీతంగా, కులాలు మతాలకు అతీతంగా ఈ తెలంగాణ గీతాన్ని సంపూర్ణంగా కాపాడుకోవడం కోసం అందరూ ఒక తాటి మీదకి రావాలని కోరుతున్నా. నిన్న రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన ఆ గీతం అది గీతంగా లేదు, దాన్ని ఆమోదించేది లేదు, అంగీకరించలేదు. తెలంగాణ ప్రజలు దీన్ని గమనించాల్సి కోరుతున్నాను నేను.